వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాప్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం అది అతి స్వల్పం ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి నేటి వాక్య ధ్యాన అంశము బెత్తలహేమునకు వెళ్ళుము అనే అంశం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో బెత్తలహేము అనే ప్రాంతము బహుగా ప్రసిద్ధిగాంచిన ప్రాంతం ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారు అక్కడే జన్మించారు బెత్తలహేము జగత్తు పునాది వేయబడక మునుపు దేవుని చేత ఏర్పరచుకొనబడిన పట్టణం బెత్లెహేము బేత్ అంటే గృహం బేత్లెహామ్ అంటే అర్థం రొట్టెల గృహం రొట్టెల గృహం మనం బేకరీ అంటాం చూసారా అలా అనుకోవచ్చు ఫుల్ ఆఫ్ బ్రెడ్ సమృద్ధి అయిన ఆహారం ఉన్నది అనే అర్థం ఏసుక్రీస్తు ప్రభు జీవాహారం జీవాహారమైన యేసు బెత్తలహేములో అనగా రొట్టెల గృహంలో పుట్టాడు ధాన్యాగారం అంటారు చూశారు అంటే సంపూర్ణమైన ఆహార సమృద్ధి కనుక బెత్తలహేముకి దేవుని హృదయంలో ఒక ప్రత్యేక స్థానము ఉన్నట్లుగా మనం చూస్తాము బైబిల్ గ్రంథం బెత్రహేముని గురించి చాలా విశేషాలు చెప్పింది బెత్రహేము ఎరుషలేమునకు దక్షిణ భాగాన ఎనిమిది నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సమీప గ్రామం ఇది పాలస్తీనా భూభాగంలో యూదా ప్రాంతంలో అతి చిన్న గ్రామం మీరు చాలామంది ఎరుషలేము యాత్రకు వెళ్ళినప్పుడు బెత్లహేమును చోటాకెళ్ళి ఉంటారు నేను కూడా వెళ్ళినప్పుడు బెత్లహేమును చూచాను ఈ బెత్తము యేసుక్రీస్తు ప్రభువు వారు జన్మించినప్పుడు ఏ విధంగా పట్టణ పరిధి ఉందో ఆ పరిధికి అభివృద్ధి జోడైంది చిన్నదే ఇప్పటికీ కూడా ఈ గ్రామం చాలా చిన్నగా ఉంటుంది కానీ ప్రపంచ నలుమూలల నుండి ప్రతిదినం నాలుగు లక్షల మంది బాటసార్లు లేదా పిలిగ్రిమేజెస్ అక్కడికి వస్తారు తీర్థయాత్రలు అంటారు చూసారు అవి అక్కడికి ఎప్పటికీ ప్రపంచ నలుమూలల నుండి కొనసాగుతున్నాయి ఈ యొక్క గ్రామము ఎందుకు ప్రాచుర్యం పొందిందంటే దీనికి ఒక పేరు ఉంది అది దావీదు పట్టణం అనే పేరు ఉంది దావీదు కూడా అక్కడే పుట్టాడు మనం బెత్రహేము యొక్క ప్రాచుర్యాన్ని గురించి చూస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం బెత్రహేమును గురించి తెలియజేస్తుంది నయోమి రూతు యొక్క అత్తగారు బెత్తలహేములో కరువు వచ్చినప్పుడు మొయాబు దేశానికి వెళ్ళింది తన భర్త పిల్లలు కూడా ఆమెతో వెళ్ళారు మొయాబులో ది లాస్ట్ ఎబ్రిథి అంతా పోగొట్టుకున్నారు ఆ తరువాత ఆమె పెద్ద కోడలు ఆమెతో రావటానికి ఇష్టపడింది చిన్న కోడలు ఓర్పా తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది తన దేశ ఆచారం చొప్పున తను బ్రతకటాకెళ్ళిపోయింది కానీ ఋతు బెత్రహేమునకు యవలకాలపు పంట సమయంలో ఆవిడ తిరిగి వచ్చింది నయోమితో పాటు వచ్చింది ఆ వృత్తాంతం అంతా ఋతు గ్రంథంలో వర్ణించబడింది అక్కడ ఋతు గ్రంథం అంతా క్రీస్తును రిప్రజెంట్ చేస్తూ ప్రస్తుత సంఘాన్ని రిప్రజెంట్ చేస్తూ వ్రాయబడినట్లుగా మనం చూస్తాము బెత్రహేమలో బోయజు ఉన్నాడు బెత్రహేమలో బోయజు క్రీస్తు సారూప్యంగా కనపడతాడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళిలో ఈ రూతు గారు చేర్చబడ్డారు ఆమె మోయాబియురాలు అయినప్పటికీ కూడా విశ్వాసమును బట్టి అన్యురాలైనటువంటి రూతు ప్రభు యొక్క వంశావళిలోకి వచ్చారు ఆమె బిత్రహేముకు వచ్చేటప్పటికి విధవరాలు అయితే అక్కడ ఆమె జీవితం తిరిగి చిగురించినట్లుగా మనం చూస్తాం బోయజు నయోమికి సమీప బంధు అందువలన యూద ఆచారం ప్రకారంగా వారికి మోషే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సహోదరుడు మరణించినప్పుడు సమీప బంధువు వివాహం చేసుకొని ఆ విధవరాలు పోషణ బాధ్యత స్వీకరించి ఆమె ద్వారా సంతానాన్ని కని మొదటి సంతానాన్ని ఆ సహోదరునికి అతని వంశం కొనసాగటానికి ఇచ్చి ఆ తరువాత సంతానం వారి సంతానంగా కొనసాగించుకునే ఒక సంస్కృతి దానిలో ఉంది ఆ నేపథ్యంలో దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నప్పుడు ఎక్కనేషియా అనగా లోకములో నుండి ప్రత్యేకించబడి వెలుపలికి ప్రభు చేత కొనిపోబడి తీసుకురాబడినటువంటి ప్రజ ఎవరైతే ఉన్నారో వారు మోయాబు నుండి వచ్చిన రూతుకు సాదృశ్యంగా కనబడతారు అన్యులు స్వజనులతో చేర్చబడుట కనుక విశ్వాసమును బట్టి అన్యురాలైన రూతు అబ్రహాము యొక్క కుటుంబంలో లెక్కించబడ్డారు ఆమె బోయాజును వివాహం చేసుకోవటం ద్వారా దావీదు యొక్క వంశములో ఆమె ముదినాయినమ్మగా ఆమె కనిపిస్తారు రూతు యొక్క జీవితం బెత్రహేములో తిరిగి ప్రభావవంతంగా చిగురించిందిగా కనబడుతుంది తదుపరి మనకు ఈ బెత్రహేము అనుభవం అంగీకరించబడిన స్థితిలోనికి వచ్చిన అనుభవాన్ని దేవుని యొక్క ప్రజలలో గుర్తించబడిన అనుభవాన్ని ఇది జ్ఞాపకం చేస్తోంది బెత్తల రాక అనుభవం కనుక బెత్తలహేముకు రావాలి అనగా క్రీస్తునందకు రావాలి క్రీస్తునందల విశ్వాసానికి రావాలి రూతు నయోమితో చెప్పిన మాటలు ఋతు గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఆశ్చర్యం నీ జనులే నా జనులు నీ దేశమే నా దేశం నీ దేవుడే నా దేవుడు దట్ ఈస్ ద ట్రాన్స్ఫర్మేషన్ విశ్వాసం ఉంచటమే కాదు ఆమె తన యొక్క జీవితంలో దేవుణ్ణి కలిగొన్నది కేవలము అత్తగారిని మీద నమ్మకంతో రావటంలే ఆమె దేవుని పైన నమ్మకంతో వచ్చింది దేవుని ప్రజలతో మమేకం కావాలని వచ్చిన ఆమె యొక్క విధేయత ఆమెకు ఆశీర్వాదంగా మార్చబడినట్టుగా మనం చూడగలుగుతాం కనుక దేవుని కుటుంబములోనికి ఆమె వచ్చారు బెత్తలహేములోనికి రావటం దేవుని కుటుంబములోనికి వచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తుంది మరొక ఉదాహరణ రెండవది దేవుడైన ఎహోవా ఇస్రాయలుకు రాజుగా బెన్యామీను గోత్రీకుడైనటువంటి సౌలును కీషు కుమారుణ్ణి ఎంపిక చేశాడు అది వారి కొరకు చేయబడిన వారికిష్టమైన ఎంపిక అయితే అతడు దేవుని మాటను తృణీకరించాడు అమాలేకీయులను సంపూర్ణ నాశనం చేయమని దేవుడిచ్చిన ఆజ్ఞ అతిక్రమించాడు అంతేకాదు సోదగాండ్ర యొద్ధ విచారణ కర్ణ పిచాచి దగ్గర విచారణను నిషిద్ధంగా చట్టం చేసిన అతడే వైలేట్ చేసి వాటిని ఆశ్రయించాడు అప్పుడు దేవుడు అతన్ని తొలగించాడు దేవుడు అతన్ని రాజ్యం తొలగించి యశ్ కుమారులలో ఖసారపు వాడైన దావీదును దేవుడు ఎన్నుకున్నాడు ఆ విషయాన్ని దేవుడు స్వయంగా సమూహేలతో చెప్పాడు నీవు బెత్తలహేముకు వెళ్ళు బెత్తలహేములో ఇరా ఏలుయులను ఏలుట కొరకైనా ఒక దైవ విధానమును దైవ చిత్తమును దైవ హృదయమును అనుసారమైన ఒక బాలుడు ఉన్నాడు అక్కడ అక్కడికి వెళ్ళు బల్యర్పణము తీసుకుని వెళ్ళు అక్కడికి అన్నాడు ఆ విధంగా వెళ్ళాడు యషయిని పిలిచాడు యశయి తన కుమారులందరినీ కూడా సమూహలు మాట మీద రప్పించాడు వారి రూపాన్ని చూసి సమూయ్యులు కూడా వేళ్లలోనే రాజున్నాడు అనుకున్నాడు కానీ లేడు కడసారపు వాడు ఎనిమిదవ వాడైన దావీదు చివరిగా వచ్చాడు అతన్ని అభిషేకించాడు సమూయలు కనుక ఇస్రాయలీలకు నలభై సంవత్సరాలు రాజుగా దావీదు గారు ఉన్నాడు అంటే అతనికి అభిషేకం బెత్లహేములోనే జరిగింది కనుక ఇస్రాయేలును ఏలు అధిపతిగా బెత్ల్హేము నుండి రాబోతున్నటువంటి క్రీస్తుకు ముంగుర్తుగా దావీదు మనకు కనపడతాడు ఆయన హయాములో దావీదు హయాములో అనగా దావీదు యొక్క పరిపాలన కాలంలో శత్రు సంహారం విస్తారంగా జరిగింది ఎంత శత్రు సంహారం అంటే మరొక నలభై సంవత్సరాలు దావిదు కుమారుడైన సులోమును పరిపాలించినప్పుడు అసలు యుద్ధమే లేనంత యుద్ధమే లేనంతగా శత్రు సంహారం చేశాడు మనకి ఇది కూడా ఒక చక్కటి ఉదాహరణ ఏమిటంటే క్రీస్తు ప్రభువు యొక్క వెయ్యేండ్ల పాలనకు సొలోమోను యొక్క యుద్ధరహిత పాలనను మనం అప్లై చేస్తే అంతక ముందటి కాలం దావీదు ఏ విధంగా అయితే శత్రునాశనం చేశాడో అలాగున ప్రభు కూడా శత్రునాశనాన్ని చేసి సమాధాన రాజ్యాన్ని భూమి మీద వెయ్యేళ్ళు స్థాపిస్తాడు ఇలా అనేకమైనటువంటి ఉదాహరణలకు మాధురులకు వ్యతిరేహము ఆవాలనముగా కనిపిస్తాం తరువాత మేకా ప్రవక్త క్రీస్తు ప్రభువు జన్మించడానికి ఐదు వందల యాభై సంవత్సరాల క్రితమే బెత్తల ఏము నీవు యూధా పట్టణములలో మిక్కిలి అల్పమైన అల్పమైనదానమైనను ఇజ్రాయేలును ఏలబోబు అధిపతి నీలో నుండి వస్తాడని ఐదవ అధ్యాయం రెండవ వచ్చిన మేకా గ్రంథంలో రాశించాడు దానికి తూర్పు దేశమున ఒక నక్షత్రం వచ్చింది తూర్పు దేశం ఒక నక్షత్రం వచ్చింది ఇక్కడ ఇంకొక వివరం చెప్పాలి నేను తూర్పు దేశం అంటే బ్యాబిలోన్ బ్యాబిలోన్ అంటే కల్దుయల్ ప్రాంతం అబ్రహాం వచ్చినటువంటిది అక్కడికి ఇక్కడికి వాస్తవంగా డే టైం వన్ మంత్ జర్నీయే కొందరైతే ఫార్టీ డేస్లో వచ్చేశారు ఎందుకంటే అప్పటికే రోడ్స్ ఫార్మేషన్ అయిపోయిందని కొందరు బైబుల్ భక్తులు రాశారు నేను చదివాను ఒక వర్తమానంలో అది కూడా నేను చెప్పాను అయితే హేరోజు రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలను చంపాడు అని అన్నారు చూశారు దాని విషయాన్ని బట్టి ఈ నక్షత్రం కనబడిన కాలము అంచనా వేసి రెండేళ్లుగా లెక్కించారు అయితే వాస్తవం ఏంటంటే అన్ని నక్షత్రాలు కూడాను సృష్టి ప్రారంభాన్ని చేయబడ్డాయి ఇక ఆరో దినం తర్వాత మరొక సృష్టి దేవుడు చేయలేదు మానవుని యొక్క సృష్టితోటే ఆఖరి ఏడవ దినం విశ్రాంతి తీసుకున్నాడు అంతే క్రొత్త నక్షత్రం మళ్ళీ ఎక్కడ చేయలేదు కానీ ఈ నక్షత్రం కదులుతున్నటువంటి నక్షత్రంగా తర్వాత వాళ్ళు మెగాయ్ ఆర్ మెజాయ్ ఎంఏజీఓ అనే పదంతో లోక భక్తుడు రాశాడు వాళ్ళనంటే ఆస్ట్రాలజర్స్ మోడ్రన్ సైంటిస్ట్స్ అంటాం చూసారు ఇప్పుడు అదనమాట ఖగవాళ శాస్త్రం పరిశీలకులు ఆకాశ నక్షత్రాల వైఖరి పరిశీలించేటువంటి శాస్త్రవేత్త బబులోనియులే అతి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు బబులోనీయులు ఈ హ్యాంగింగ్ గార్డెన్స్ అనే ప్రపంచ వింతల్లో ఒకటై అదే బబులో ఉంది కనుక ఆ ప్రాంతపు వాళ్ళు కనుక వాళ్ళు పరిశీలించారని ఆ పరిశీలనలో ఇది కదులుచున్న నక్షత్రంగా గ్రహించారు దానిని బట్టి వారు శాస్త్రాలను తిరగవేసి ఆ జ్ఞానులైనటువంటి వారు ఖగోళ శాస్త్రవేత్తలైన వీరు యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడని చెప్పి కాళ్ళు వచ్చినట్టుగా చూస్తాం మీరు గమనించండి ఇది ఈస్ట్ నుంచి వెస్ట్కు వచ్చినటువంటి నక్షత్రం తూర్పు నుంచి పడమరకు వస్తుంది నక్షత్రం ఆ నక్షత్ర వైఖరిని వాళ్ళు మానవ మనస్సు ఉపయోగించారు అయితే తూర్పు నుండి పశ్చిమానికి వచ్చినటువంటి నక్షత్రం పశ్చిమానికి వచ్చిన తర్వాత ఎరుష దక్షిణ దిక్కున ఉన్న బెత్తలహేము వైపు ఆ రాత్రి వెళ్ళింది అయితే మానవ మనసు ఏమనిపిస్తుంది రాజసౌధం ఉన్న పట్టణం ఇదే కాబట్టి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని చెప్పి వాళ్ళు వచ్చి హీరో దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేశారు కానీ అక్కడ పుట్టలేదు ఆయన వాళ్ళు చెప్పారు బెత్రహేములో అని బెత్రహేము సౌత్కు ఉంటుంది దక్షిణ భాగానికి ఉంటుంది ఎరుసలేములో కాబట్టి అక్కడ వరకు వచ్చిన తర్వాత వాళ్ళు మానవ మనసు ఉపయోగించి వెళ్ళిన కారణం చేతే రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారందరూ చంపబట్టని కారణమైంది మీరు గ్రహించాలి ఏ జ్ఞానులతో ఎప్పుడైతే ఈ నక్షత్రం చూసి మేము వచ్చామని వాళ్ళు చెప్పగలిగారు వెంటనే యాజకులు పిలిచాడు ధర్మశాస్త్రోపదేశకులు పిలిచాడు వాళ్ళని అడిగాడు ఏమిటి గ్రంథాలు ఏం చెబుతున్నాయని బెత్తగేమలో నేను చెప్పాను మరి బెత్రహేమ ఎంత దూరం సింపులీ ఫైవ్ టు ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అంటే ఎనిమిది పది కిలోమీటర్ల మధ్యలో ఎంత దూరం అండి కానీ అక్కడ ఉన్నటువంటి హేరోదైనా బెత్తిల ఏమే అని చెప్పిన ప్రధాన యాజక వర్గాలైనా ఎవరూ కూడా జ్ఞానులతో కలిసి వెళ్ళలేదు కానీ ఆ నక్షత్రం ఆ రాత్రి మళ్ళీ కనపడటం ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు అత్యానంద భరితలే వాళ్ళు మరలా ఆ నక్షత్రం పైన బట్టి వాళ్ళు వెళ్ళటం బెత్తిలేముకు వెళ్ళటం మీరు గమనించండి కాపరులు వచ్చినప్పుడు పశువుల తొట్టెలో ప్రభు ఉన్నారు ఎందుకంటే దీనికి ఇదే మీ కానువాలు ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టెలో పండుకొని ఉండేవి మీరు చూస్తారని దేవత చెప్పాడు కదా ఆ స్థలం అది వేరు జ్ఞానులు వచ్చేటప్పటికీ ఏసు ఏసు తల్లి మరియా ఆమెకు ప్రధానం చేయబడి భర్తగా ఉన్న యోసేపు వారున్న ఉన్న ఇంటికి వచ్చినప్పుడు అని రాచుడు ఏసు ఉన్న ఇంటికి వచ్చినప్పుడు అని కాబట్టి అక్కడకు ఈ ఈ యొక్క నక్షత్రం వచ్చి ఆ స్థలంలో నిలిచిపోయింది ఏ చోట చోటు నిలిచింది అక్కడి నుంచి అది కదలటం ఆగింది ద మూమెంట్ వాజ్ సీజ్డ్ అంటే యూదులకు రాజుగా పుట్టినవాడు ఇదిగో ఎక్కడున్నాడని ఆ వెలుగు ఆ స్థలంలో ప్రసరించింది జ్ఞానులు వచ్చారు వారు ముగ్గురు అని బైబిల్ చెప్పలేదు కానీ మూడు వస్తువులు ఆ జ్ఞానులు తెచ్చారు బంగారము బోడము సాంబ్రాణి అందుకే ముగ్గురు అనుకుంటారు మనవాళ్ళు ముగ్గురని సంఖ్య రాయలేదు పశువుల పాకను ఎక్కడ రాయలేదు కానీ మనం వాడుకు చొప్పున ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాము బెత్తలగేములో బాలుడైన యేసును వాళ్ళు దర్శించి సాగిలిపడి పూజించారు మీరు ఇంకొక మాట కూడా గుర్తించాలి ప్రధాన యాజకుడు హేరోదుకు చెప్పినప్పుడు బెత్తలహేములో పుడతాడని చెప్పినప్పుడు హేరోదు జ్ఞానులతో ఒక మాట అంటాడు నేను నువ్వు వచ్చి పూజిస్తాను అన్నాడు అంటే పుట్టేవాడు దేవుడు నరుడై పుడుతున్నాడు అనే సమాచారం ఎస్షయ్య చెప్పినటువంటి సమాచారం ప్రధాన యాజకుల చేత హీరో కూడా తెలుసుకొని నేను కూడా వచ్చి పూజ చేస్తాను ఆయన్ని మీరండి పూజించండి సమాచారం తండి నేను వచ్చి పూజిస్తాను మనిషిని ఎవరు పూజిస్తారండి మనిషిని మనిషి పూజించటం దేవుడినే మనిషి పూజించే కనుక వాక్యమైన దేవుడు నరావతారిగా మారినప్పుడు నేను కూడా వచ్చి పూజ చేస్తాను అని ఒప్పుకున్నటువంటి ఆ హీరోదు అతను పూజిస్తానన్నప్పుడు విన్నటువంటి ప్రధాన యాజకులు ఎవ్వరూ ఆయన ఆరాధించడానికి వెళ్ళలేదు ఎవరు ఆయన దేవునిగా గుర్తించలేదు అంతేకాదు కదా వాళ్ళంతా కలవరపడ్డారు అని రాశారు కలవరపట్టడం ఏంటి ఆనందించాలి కదా యశుక్రీస్తు ప్రభువు పుట్టినందుకు రక్షకుడు పుట్టినందుకు వారు ఎదురు చూస్తున్న మెస్సయ్యా పుట్టినందుకు ఆనందించాలి కదా ఆనందించాలి కలవరపడ్డారు కనుక ప్రియమైన దేవుని బిడ్డల బెత్రహేము అనుభవం ఎవరైతే ఆరాధించే వారిగా ఉంటారో వారికే ఆనందం తప్ప ఆరాధనకు ఇష్టం లేని వారికి కలవరమే కనుక ఈ జ్ఞానుల సన్నివేశం బెత్రహేము ఏం జ్ఞాపకం చేస్తుందంటే దేవాది దేవుని కుమారుడైన క్రీస్తు నరావతారిగా ఈ లోకానికి మనుషుల పాపములను మోసుకొని పోవటానికి దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు అబ్రహాము ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఏ దేవుని గొర్రెపిల్ల గురించి మాట్లాడాడో యహోవా ఈయే దహనబలికి గొర్రెపిల్లను దేవుడే చూచుకుంటాడని తన కుమారుని ఇస్సాకుతో చెప్పిన పిల్లను దర్శించారు ఆగుర్ర పిల్లను దర్శించారు రారాజును దర్శించారు వెయ్యేండ్ల పాలనలో ప్రపంచాధినేతను వాళ్ళు దర్శించారు దర్శించి వారు సాగిలపడి ఆరాధన చేశారు దే వర్షిప్పుడు తూర్పు దేశస్తులు సాధారణంగా అన్యులై ఉండాలి కానీ ఆదికారం ఇరవై ఐదులో కెతూర అబ్రహాముల సంతానం తూర్పు దేశానికి వెళ్ళారు బ్యాబులోనికి వెళ్ళారు అలాగే క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో యూధాదేశస్తులైనటువంటి యూదులు కూడా బ్యాబులోనికి వెళ్ళారు వాళ్ళు వెనక్కి తక్కువ మంది తిరిగి వచ్చారు కాబట్టి అక్కడున్న దేవుని సంబంధికులైనటువంటి అబ్రహాము సంబంధికులైనటువంటి ప్రజల ఉండొచ్చు ఈ ఖగోళ శాస్త్రం వారికి ప్రభువుని గుర్చిన సమాచారం ఉన్నది వారు పితరులు అక్కడ ఉన్న కాలంలో అందుకే వారు వచ్చి యూదుల రాజు యేసును చూచి ఆనందించి సంతోషించి ఆరాధించి దేవుని చేత బోధించబడి వేరొక మార్గాన్ని వెళ్ళారు బెత్తలహేమ మరొక అనుభవాన్ని నేర్పిస్తుంది పూర్వపు మార్గాన్ని విడవండి నూతన మార్గానికి మరలండి వన్స్ యూ ఎంటర్డ్ ఇంటూ ద బెత్తలహేమ్ అండ్ విజిటెడ్ ద మెస్సియా యు నీడ్ టు చేంజ్ ద డైరెక్షన్ ఆఫ్ యువర్ లైఫ్ జర్నీ నువ్వు మారు మనసు పొందిన తర్వాత క్రొత్త మార్గములోనికి నీవు వెళ్ళాలి ప్రవేశించాలి ఈ సందేశం మనకు బెతిరహేమే ఇస్తుంది బెత్రహేము వారి పూర్వ మార్గాలను మార్చి నూతన మార్గాలను చేర్చి ఆ తరువాత వారి యొక్క జీవితం అన్య ప్రాంతాల్లో ప్రభావవంతంగా ఈ సమాచారాన్ని అందించేవారిగా చేసింది కనుక బెత్లహేములోని ఆ గొప్ప సందడికి జ్ఞానులు కారణమయ్యారు వారి పరివారాలు కారణము అయ్యాయి ఆ తరువాత మీరు గమనించినట్లయితే అంతరిక్షములోని నక్షత్రాలు దేవుని యొక్క మహిమను వివరిస్తున్నాయి ఈ నక్షత్రం దేవుని కుమారుని మహిమను ఈ లోకానికి చాటింది మీరు గమనించారా రాత్రిపూట మాత్రమే ఈ వెలుగు ప్రయాణం రాత్రిపూట మాత్రమే పశులకు మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి